నమస్కారం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మరి విధంగా నాయకులు అందరూ కూడా మన గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని అందరూ చూస్తున్నారు అందరూ తెలుసుకుంటున్నారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నేను ఈ రోజు యాప్ ని ఏర్పాటు చేస్తాను అక్రమంగా ఈ బెల్ట్ షాపులను అరికడతానని ఈ రోజు చెప్తున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు బనాయించి మీరే దొంగలయ్యి దొంగ దొంగ అనిపిస్తున్నటువంటి లోకేష్ గారు గాని అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు గాని మరి ఎక్కడికి ప్రశ్నిస్తాను అనే ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రశ్నించాలనుకుంటున్నట్టుగా ఉంది పాపం ఆయన ప్రశ్నించడానికి ఏదో మరి ఆయన మరి ఆ విధంగా ఆగిపోతూ ఉన్నాడు మరి అది ఆయనకే తెలియాలి ప్రజలైతే తెలుసుకుంటున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు రెడ్డి బుక్ రాజ్యాంగంలో ప్రధాన పాత్రదారులు ప్రధాన సూత్రధారులు ఎవరయ్యా అంటే మన తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరూ కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగమే ఈ మద్యం ఏరులై పారే విధంగా ఆ కట్ట సురేంద్ర నాయుడు ఆ నాయుడు గారు ఎవరు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు లోకేష్ గారికి సలహాలు సంప్రదింపులు ఇస్తున్నటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు ఇవన్నీ తీసుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ముద్ర వేయాలని ప్రయత్నం చేసే దాంట్లో ఇకనన్నా ప్రజలు మరీ అమాయకంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నాం ప్రజలు తెలుసుకున్నారు ప్రజలు అన్ని విధాలా చూస్తున్నారు ఆడవాళ్ళు అయితే పాపం ఇంటి ముందే షాపులు అమ్మిస్తూ షాపులు పెట్టి బ్రాందీ షాపులు ఆ బ్రాంతిని ఎక్రయిస్తూ ఉంటే ఎంత అసహించుకుంటున్నారో ఈ కూటమి ప్రభుత్వాన్ని కూటమి పెద్దలు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను నిన్నటికి నిన్న న్యూజెన్లలో చెప్తా ఉంటే ఆడవాళ్ళందరూ కూడా అన్ని విధాల మందు దాగి వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తున్నారు ప్రజలు తెలుసుకుంటున్నారు ప్రజలకి మీరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయాలు అక్రమాలు జరిగినాయని చెబుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బిల్ట్ షాపులు అనేది ఎక్కడా లేదు ఎక్కడ కూడా హ్యాప్ సిస్టమ్ గవర్నమెంట్ షాపుల ద్వారా అక్కడ ఎంట్రీ అయ్యి బయటికి వెళ్లాల్సిందే ఇవాళ ఎన్ని ఏం లేవు ఈరోజు కళ్ళు తెరిచాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆదాయం వనరులు పెంచాలి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు అని చెప్పి అందులో ప్రజల్ని వాళ్ళ నాయకుల ద్వారా అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అటువంటి వాళ్ళు కూడా ఈ మందు దాగి అదే కుటుంబాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి పరిస్థితి అరాచకాలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే దంద ఎక్కడ చూసినా అబద్ధాలు ఇవాళ నా ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు వాళ్ళ మంత్రులు చంద్రబాబు నాయుడు గారితో సహా అబద్ధాలు చెప్పడం రోడ్డు ఎక్కడం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెక్కడా ఇప్పుడు మీరు వచ్చి కూడా దాదాపు ఇరవై నెలలు మీ పాలనలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ వాళ్ళ మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని తలుసుకొని రోజు ఉండదు ఇవన్నీ నాయుడు దగ్గర నుంచి స్పీకర్ గారు ఆయన చెప్తాడు పచ్చి అబద్ధాలు చెప్తాడు నోటికి ఏదో వస్తేది మాట్లాడతాడు రండి దమ్ముండే చూసుకుందాం అంటాడు ఇలాంటి తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపాస్పాల్ చేయాలని చూస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అనే దాంట్లో ఎక్కడా సందేహం లేదు వినుకొండలో జరుగుతున్నవే కాదు ఇంతకుముందు తిరుపతిలో ఈ అక్కడ కూడా అక్రమంగా ఈ మందు రవాణా చేసి అక్కడ కూడా తాగి అక్కడ కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు ఏది అది ఈ కల్తీ మందు ఈ కల్తీ మందు ద్వారా ఎన్నో కుటుంబాలు రోడ్డును పడ్డ పరిస్థితి కనపస్త కనపడతా ఉంది కనిపిస్తా ఉంది ఇవన్నీ కూడా మాటలు చెప్పడం మటుకి హోటలు దాడుతున్నాయి కానీ పనుల మాటుకి గడప దాటే పరిస్థితి లేదు ఈ అక్రమంగా మీరు మందుతో సంపాదించుకోవాలి అక్రమంగా భేదవుల స్థలాలు లాక్కొని సంపాదించుకోవాలి అక్రమంగా రైతులకి ఆ వస్తున్న సబ్సిడీని లాక్కొని తినాలి అక్రమంగా చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల వారి అందరినీ బెదిరించాలి బెదిరించి మనం దోపిడీ చేయాలనుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఈ తప్పులన్నీ చేపిస్తుంది చేస్తుంది తెలుగుదేశం కూటమి పెద్దలేనని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం మరీ ఏందండి ఎమ్మెల్యేలకి వాటా ఏంటి ఎంపీలకి వాటా ఏంటి అసలు చెప్తా ఉంటే మరి ఆడవాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని ఆడవాళ్ళందరూ కూడా శాపనార్థాలు పెడుతున్నారు ఈ ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కుప్ప కూలిద్దా ఈ అక్రమంగా ఈ ఆ మందు కలిసి మందులు ఎప్పుడు ఆగిపోతాయా అని ఆ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఇవన్నీ ఎలా ఉంటే ప్రతి సచివాలయం దగ్గర కూడా మందు పెట్టి అమ్మిస్తున్నారు రైతు భరోసా కేంద్రం రైతులకు అండగా ఉండే రైతు భరోసా కేంద్రం కాడ మందు పెట్టి అమ్మిస్తున్నారు లోపల మీరు బొల్లపల్లి మండలంలో చెప్పారు అక్కడే తయారు చేస్తున్నారు తయారు చేసి అమ్ముతున్నారు ఈ రైతు భరోసా కేంద్రం ఈ హెల్త్ సెంటర్ లో ఉన్నటువంటి మెడికల్ మెడిసిన్ అమ్ముకోవటమే కాకుండా అక్కడ అనే మెడిసిన్ తయారు చేస్తున్నారు ఇది ఎక్కడ న్యాయం అండి ఇది ఎక్కడ రాజ్యం అండి ఇది ఎక్కడ పరిపాలన అండి ఈ పరిపాలన విధానాలు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నారు ప్రతి ఒక్కరు ఇవాళ ఏ ఆఫీసుకైనా వెళ్ళు ఆఫీసు దగ్గరకు వెళ్ళి చెప్పాలంటే ఎక్సైజ్ వాళ్ళ మినిస్టర్ కాడి నుంచి ఎక్సైజ్ వాళ్ళ కాడి నుంచి అందరికీ అన్ని విధాలా వాళ్ళ వాళ్ళ పాత్రలు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ వాళ్ళే మేము ఏం చేయాలి అని అధికారులు టీడీపీ వాళ్ళు అధికారాన్ని ప్రదర్శిస్తుంటే మమ్మల్ని ఎక్కడి నుంచి ఇంకొక విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారని ఆలోచన చేస్తూ ఆ భయంలో వీళ్ళు తప్పులు చేస్తున్నారు అధికారాలు అనేది శాశ్వతం కాదు ఆఫీసర్లు ఎప్పుడు కూడా ప్రజల తరపునే ఉండాలి ప్రజలకి అన్ని విధాల అండగా ఉండాలే కానీ ప్రజలకి అన్ని విధాల ఇబ్బందులు గురి అవుతూ ఉంటే సోద్యం చూస్తున్నటువంటి ఆఫీసర్లు కూడా ఒకసారి ఆలోచిస్తాల్సిన అవసరం ఉంది గోడౌన్ ఆ లో మందు స్టాకులు పెడుతున్నారు రైతు భరోసా గోడౌన్స్ ఉన్నాయి దాదాపుగా ఈ నీనకొండ నియోజకవర్గంలో కూడా చాలా గోడౌన్స్ ఉన్నాయి ఆ గోడౌన్స్లో కూడా స్టాకులు పెడుతున్నారు అదేంటంటే సొసైటీ చైర్మన్ దగ్గర నుంచి ఇక్కడ మినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు గారి దగ్గర నుంచి ఆంజనేయులు గారు ఒక్కసారి నువ్వు మనసు పెట్టకూడదా ఈ ప్రతి ఇంటికి మందిచ్చే ఆలోచన ఆపకూడదా మందిస్తే రేషన్ బదులు మందిస్తావా ఇది రేషన్ అంటే బియ్యమా మందు అనేది ప్రజలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు రేషన్కి బదులుగా బియ్యానికి బదులుగా మీ కల్తీ ఆ పేదవాళ్ళకి ఇస్తున్నారే ఇది ఎక్కడా ధర్మం అని అడుగుతూ ఉన్నాం ఇంకొకటి చెప్పాలండి వినుకొండలో మీరు తప్పు చేస్తున్నారు అని చెప్తే చాలు బ్రహ్మనాయుడు గారు స్మగ్లర్ అని చెప్తారు ఏ ఎవరు స్మగ్లర్లు ఎవరు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచిస్తాలి మేము మీరు చెప్పటం కాదు ప్రజలు చూస్తూ ఉన్నారు మీ దోపిడీలు గ్రామ సంపదల్ని దోసుకుంటుంది మీరు కాదా అని అడుగుతూ ఉన్నాను అది అడిగితే బ్రహ్మనాయుడు గారు తప్పు చేస్తాడు బ్రహ్మనాయుడు గారిని జైల్లో పెట్టిస్తాం బ్రహ్మనాయుడు గారి పొలాలు లాగేస్తాం నేను ఒక్కడే చెప్తున్నా తినడానికి అంత ముద్ద తినడానికి వాళ్ళ ఎవ్వరూ భయపడే పాలిపోలేదు అందరికీ ఉంటుంది మీరు అంతకంటే చేసేది లేదు కానీ ప్రజల తరఫున ప్రజల కోసం రైతు సోదరుల కోసం అహర్దిశలో పూర్తి స్థాయిలో వాళ్ళ పక్షాన పోరాటం చేస్తానని ఆంజనేయులు గారు మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను మీ పక్కనున్న మీ పక్కనున్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థాయిని మర్చిపోయి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళకి చెప్పనప్పుడు నువ్వు కూడా అదే పరిస్థితి అనే సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ నువ్వు సిపి పోయా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది నువ్వు అసలు ఎక్కడున్నావు ఎక్కడున్నావని మేము అడిగితే బ్రహ్మనాయుడు ఎక్కడున్నాడు అంటారు బ్రహ్మనాయుడితో పనేది బ్రహ్మనాయుడు నరసరాపేటలో ఉన్నాడు వినుకొండలో ఉన్నాడు నువ్వు హైదరాబాద్లో ఉన్నావు నువ్వు గుంటూరులో ఉన్నావు నువ్వు నా వినుకొండలో ఉన్నావు మేం కాదల్లా మేము కూడా హైదరాబాద్లో ఉంటావు వినుకొండలో ఉంటాం గుంటూరులో ఉంటాం నరసరాపేటలో ఉంటాం అది ప్రజల తరఫున ఒక బాధ్యతగా మేము ఉంటాం మీరు ప్రజలు ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులయ్యుండి ఏమబ్బా ఇవాళ ఆఫీసర్లని అలా తిడతారా ఏం మీ అధికారం ఉంటే ఆఫీసర్లని మీ ఇష్టం వచ్చినట్టు తిడతారా ఏఈలు లేదు డిఈలు లేదు ఎంఆర్ఓలు కానీ ప్రతి ఒక్కరిని మీ అధికార అహంకారంతో అధికారం ఉందనే అహంకారంతో ప్రతి ఒక్కరిని బూతులు పంచాయతీ చేస్తారు ఎవరన్నా ఏదన్నా మాట జారి ఏదన్నా తేడా పడితే అది మొత్తం చెవుల్లో పెట్టుకొని తిప్పుతూ ఉంటారు మీరు మటుకి మీరు మాట్లాడిన మటుకి మీ పరిధిలోనే ఉండేదానికి ప్రతి ఒక్కరిని బెదిరిస్తారు ఏందండి అది ఆపేసర్లో మాట్లాడే మాటల మీరే అది ఏదో దొండపాడైన అరవై లక్షల ఆ అరవై లక్షలంట అదేందో అది చెన్నయ్య గారు ఊరేదండి నీలగంగారు ఆ నీలగంగారు ఆయన ఏదో డ్రా చేసుకున్నాడంట అరవైలో డెబ్బైలో లక్షలు డ్రా చేసుకుంటున్నారు దోపిడీ చేసుకుంటున్నారు డిపార్ట్మెంట్ సోచం వస్తుంది డిపార్ట్మెంట్ ఏమన్నంటే డిపార్ట్మెంట్ కాడ వాళ్ళు ఏర్చొని కూర్చొని మా వాళ్ళు మా రనబె రెండు రెండు మే అని ఇల్లు కూర్చొని ఇల్లు టీవీ తెప్పిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆఫీసర్లు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను పోలీస్ స్టేషన్లో పోలీసులు ఉంటున్నారా లేదని అడుగుతున్నాను ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ ఉంటుందా లేదని అడుగుతున్నాను వచ్చిన మనిషికి ఎంఆర్ఓ లేకపోతే ఎండిఓను లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు గౌరవిస్తే బాగుండు ఆ అధికారులనే వాళ్ళు కనిపించరు తెలుగుదేశం పార్టీ నాయకులు కైవసం చేసుకున్నారు ఎంఆర్ఓ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు మున్సిపాలిటీ ఆ మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉన్నారు మాట మాట్లాడితే ఆ అది నీచమైన రాజకీయ నాయకులకి అండగా ఉంటున్నారు ఈ ఏంటని ప్రశ్నిస్తే వాళ్ళు మాకు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఉన్నారని చెప్తారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారయ్యా ఎన్నాళ్ళు ఉంటారు మీరు మీ సంగతి వాళ్ళ సంగతి తెలుస్తాం ఎక్కడికి వదిలిపెట్టం ప్రజల తరఫున అధికారమే అవసరం లేదు ప్రజల మధ్యలో ఉండే ప్రజల కోసం పోరాటం చేసి ప్రతి ఒక్కడికి ప్రజల అండ ఉంటది ప్రజల మద్దతు ఉంటది ప్రజల సహకారంతో మిమ్మల్ని నిలదీస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను